తిరుమలలో అసలు వర్షమే కాదు, అదేంటో తెలుసా? మీరే అబ్జర్వ్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే మొన్న తిరుమలలో వర్షాలు భారీగా కొడుతూ ఉన్నాయి కదా, వాటికి అసలు జనాలు రారు అనుకున్నాం. కానీ అంత వర్షంలో కూడా స్వామివారి దర్శనానికి చాలామంది జనాలు వస్తూనే ఉన్నారు. చూడండి వర్షం ఎలా పడుతూ ఉంటుందో. స్వామివారు అంటే అంత ఇష్టం భక్తులకి. ఎండైనా వానైనా చలైనా దేన్నైనా తట్టుకుంటూ స్వామివారి దర్శనం చేసుకోవాలని భక్తులు ఎలా అల్లాడిపోతున్నారో, అసలు ఎంత అద్భుతంగా ఉందంటే తిరుమల ఒక అందమైన లోకం, ఆకాశంలో ఏదో ప్రపంచానికి పోయినట్టు. ఇంకా మన వీడియోలో ముందు చూడండి, మొత్తం మంచుతో కప్పినవి. అసలు ఆకాశం మొత్తం అంటే మేఘాలు మొత్తం అక్కడే మనతోనే ఉన్నట్టు అసలు అనిపిస్తూ ఉంటుంది. అసలు నేనైతే ఇలా చూడడం ఫస్ట్ టైమే. మీరే మీరు కూడా ఇలా చూడడం ఫస్ట్ టైమా? ఇంతకుముందు ఎవరైనా ఇలా చూసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే ఇది చూస్తూ ఉంటే ఒక సినిమాలో ఒక సాంగ్ గుర్తుకొచ్చింది, అందాలలో అని, అది చిరంజీవిది శ్రీదేవిది ఈ సాంగ్ గుర్తుకొచ్చింది. చూడండి నడకదారిన కూడా అంత వర్షం పడుతుంటే నడకదారి కూడా అసలు బందే లేదు, నడుస్తూనే ఉన్నారు జనాలు. అలా అంత భక్తి అన్నట్టు అసలు దేవుడిని చూడ్డానికి ఎంత ఆరాటంగా పోతారో. అసలు ఈ వీడియో చూస్తుంటే నాకు కూడా చాలా బాగా అనిపించింది. చూడండి ఇది ఎక్కడ అంటే శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్ళినప్పుడు అసలు అక్కడ పొడుగు పొడుగు చెట్లు ఉంటాయి కదా, అసలు ఎంత బాగా అనిపించింది అంటే నేనైతే ఇలా చూడడం ఫస్ట్ టైము. అసలు నా మైండ్ మొత్తం బ్లాక్ అయిపోయింది, ఇది తిరుమలనా ఊటీనా అన్నలాగా. కానీ ఇది వర్షం కాదు, మేము అసలు తడవనే లేదు, మొత్తం ఇట్లా మంచులాగా కురుస్తూ ఉంది. చూడ్డానికి ఇట్లా పొగలాగుండి మంచులాగా పడుతూ ఉంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయండి. Okay friends, bye.